బిగ్ బాస్ హౌస్లో ఈ వారం మొత్తం సుమన్ శెట్టికి సుడి మామూలుగా తిరగలేదు. అడగకుండానే లగ్జరీ ఫుడ్ వచ్చింది. అడగకుండానే కెప్టెన్సీ కంటెండర్ అయ్యాడు. ఇప్పుడు కెప్టెన్స్ కూడా అయిపోయాడు. అయితే కెప్టెన్ అయిన తర్వాత మాత్రం సుమన్ శెట్టి తీసుకున్న ఫస్ట్ డిసిషన్ అందరినీ ఫిదా చేసింది. ముఖ్యంగా కంటెస్టెంట్స్ అందరితో క్లాప్స్ కొట్టించుకునేలా ఒక డిసిషన్ తీసుకున్నాడు సుమన్. మరి ఈరోజు ఎపిసోడ్లో కెప్టెన్సీ టాస్కులు ఎలా జరిగాయనేది చూద్దాం. బిగ్ బాస్ ఈరోజు ఎపిసోడ్లో కీలకమైన కెప్టెన్సీ టాస్కులు జరిగాయి. కెప్టెన్సీ కోసం మీరు చేస్తున్న ఈ యుద్ధాన్ని మరో స్థాయికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ఇంట్లో మొదటిసారిగా ఒకరు కాదు ఇద్దరు కెప్టెన్సీలు కాబోతున్నారు అంటూ బిగ్ బాస్ సర్ప్రైజ్ ఇచ్చాడు. ఆ ఇద్దరు కెప్టెన్లు వారికి లభించే ప్రయోజనాలు మరియు బాధ్యతలను పంచుకోబోతున్నారు. కాబట్టి మీరు మీ భాగస్వామిని చాలా జాగ్రత్తగా ఎంచుకోండి. ఎందుకంటే మీ గెలుపోటములు అనేవి మీరు తీసుకునే ఒక్క నిర్ణయంపైనే ఆధారపడి ఉంటాయి అంటూ కంటెండర్లను బిగ్ బాస్ సూచనలు ఇచ్చారు. దీంతో ఆరుగురు డిస్కషన్ చేసుకున్నారు. రమ్యతో మాధురి టీమప్ అవుతానని అనుకుంది. కానీ రమ్య సాయి కలిసి టీమ్గా ఆడదామని డిసైడ్ అయ్యారు. ఇక గౌరవ్ అండ్ సుమన్ ఒక టీమ్గా, ఆయేషా మాధురి టీమ్లుగా డివైడ్ అయ్యారు. ఈ విషయంలో మాధురి హట్ అయింది. నన్ను ఈరోజు నువ్వు చాలా బాధ పెట్టావు రమ్య. ఈ హౌస్లో నాకు నీ సపోర్ట్ ఉందనుకున్నాను. కానీ లేదని ఇప్పుడు తెలిసింది అని చెప్పింది. నన్ను ఎక్స్ప్లెయిన్ చేయనివ్వండి అని రమ్య అంటుంటే అవన్నీ కాదురా, నాకు నువ్వు కావాలి అనుకున్నాను అని మాధురి చెప్పింది. నేను నిన్ను మోసం చేశానని అనుకుంటున్నావా అని రమ్య అడిగితే నువ్వు నన్ను హర్ట్ చేశావని అనుకుంటున్నా అని మాధురి రిప్లై ఇచ్చింది. ఏం హర్ట్ చేశాను అని రమ్య అడిగింది. ఎందుకో అలా అనిపించింది నాకు, సింగిల్గా వచ్చాను సింగిల్గానే ఉండిపోతాను అంటూ మాధురి డైలాగులు కొట్టేసిందనమాట. నిన్న జరిగిన టాస్క్లో తాము కంటెండర్షిప్ కాపాడుకోవడానికి నిలిచిన ఆరుగురు సభ్యులు ఇప్పుడు కెప్టెన్స్ అవ్వడానికి పాల్గొనాల్సిన టాస్క్ విడిపించు గెలిపించు. ఈ టాస్క్లో గెలిచిన జంటలోని ఇద్దరు సభ్యులు హౌస్ కెప్టెన్ అవుతారు. ఈ టాస్క్లో భాగంగా ప్రతి జంటలోని మరో సభ్యులు యాక్టివిటీ ఏరియాలకు వెళ్ళి అక్కడ తన పార్దన్లో ఉన్న సమాధిని సరైన కోడ్ ఎంటర్ చేసి విడుదల చేయాలి. ఆ కోడ్ కనుక్కోవడానికి కావాల్సిన క్లూ సమాధి లోపలే ఉంటుంది. ముందుగా ఎవరు తమ పార్టినర్లోని విడుదల చేస్తారో వాళ్ళు ఈ టాస్క్ విజేతలు అవుతారు అని బిగ్ బాస్ చెప్పాడు. సమాధి లోపల ఉన్న సభ్యులు ఒక వాకీ టాకీ మరియు ఒక టార్చ్ లైట్ ఇవ్వడం జరుగుతుంది. జంటలో బయట ఉన్న మరో సభ్యులు సమాధి లోపల ఉన్న మీ పార్ట్నర్లోని కమ్యూనికేట్ చేయడానికి ఒక వాకీ అవసరం కాబట్టి ముందుగా ఈ సభ్యులు కేజ్లో ఉన్న తమ వాకీ ఏదో కనుక్కోవాల్సి అది కనుక్కోవడానికి అక్కడ ఉన్న వాకీస్లో తమ పార్టినల్ వాయిస్ గురించి కేస్ దగ్గర ఉన్న కేసులో సరైన కీతో కేస్ ఓపెన్ చేసి తమ వాకీని తీసుకోవాలి. సమాధి లోపల ఉన్న ఫోటో బయట మీకు కావాల్సిన బాక్స్ పై కూడా ఉంటుంది. సమాధి లోపల ఉన్న వాళ్ళు టార్చ్ వేసి చూసి అదేంటో స్పష్టంగా కనిపిస్తుంది. దాన్ని బట్టి సరైన బాక్స్ ఓపెన్ చేసి అందులో కోడ్ గుర్తుపెట్టుకొని యాక్టివిటీ ఏరియాలో ఉన్న తమ పార్దినల్ సమాధి దగ్గరికి వెళ్ళి అందులో కోడ్ ఎంటర్ చేసి మీ పార్డినల్ని విడుదల చేయాలి.
ఎవరైతే ముందుగా తమ పార్దినల్ సమాధిని ఓపెన్ చేసి విడుదల చేసి గార్డెన్ ఏరియాలో ఉన్న గంటని మోగిస్తారో వాళ్ళు ఈ టాస్క్ విజేతలు అవుతారు అంటూ బిగ్ బాస్ రూల్స్ చెప్పాడు. ఈ టాస్క్ ఇలా మొదలు కాగానే చకచకమంటూ కేస్ నుంచి వాకిటాకి తీసుకొని మాధురి ఇచ్చిన సూచనల ప్రకారం గార్డెన్ ఏరియాలో ఉన్న బాక్స్ కూడా ఓపెన్ చేసేసింది ఆయేషా. అలానే పరిగెత్తుకొని లోపలికి అయితే వెళ్ళింది. కానీ అక్కడ మాధురిలో ఉన్న సమాధిని ఏర్పాటు చేసి తాళానికి కావాల్సిన పాస్వర్డ్ రాంగ్ ఎంటర్ చేసింది. దీంతో అది ఓపెన్ కాలేదు. మరోవైపు తర్వాత వెళ్ళిన సాయి రమ్య ఏ బాక్స్లో ఉందో కనిపెట్టలేకపోయాడు. కానీ చివరిగా వెళ్ళిన గౌరవ్ మాత్రం చాలా ప్రశాంతంగా సుమన్ శెట్టి పడుకున్న బాక్స్ని ఓపెన్ చేశాడు. దీంతో పరిగెత్తుకుంటూ ఇద్దరు వెళ్ళి గంట కొట్టేసి విన్ అయిపోయారు. సుమన్ శెట్టి అంతా ఫుల్ హ్యాపీగా చాలా ఫీల్ అయ్యాడు. చూసే మనకు కూడా చాలా ఫుల్ థ్రిల్లింగ్గా హ్యాపీగా అనిపిస్తుంది మనకు కూడా. రీతు అయితే వచ్చి సుమన్ శెట్టి నుదుట మీద కిస్ చేస్తుందన్నమాట, మంచిగా ఆడావు గేమ్ అని అనేసి. ఇక గేమ్ అయిపోయింది అనే బాధలో కింద కూర్చొని ఆయేషా తెగ ఏడ్చేసింది. నా కళ్ళ వల్ల పోయింది మేం, నా లోపల వల్ల పోయింది, నాకు కనబడలేదు అంటూ ఆయేషా తన చెంప మీద తానే కొట్టుకుంటూ ఏడ్చేసింది. దీంతో అందరూ తనని ఓదార్చడానికి వచ్చారు. నేనే ఫస్ట్ వచ్చాను, అయినా కానీ ఓడిపోయాను, నా కళ్ళ వల్ల పోయింది దమ్ము అంటూ ఆయేషా ఏడ్చింది. దీన్ని చూసి మాధురి ఇంకా ఎమోషనల్ అయి కంటతడి పెట్టుకుంది. దీంతో మాధురి గారు మీరు కూడా ఏడుస్తారేంటి అంటూ అందరూ ఓదార్చారు. కెప్టెన్ అయిన సంతోషంతో అధ్యక్ష సుమన్ శెట్టి అను నేను నీతిగా నిజాయితీగా ఉంటానని హామీ ఇస్తున్నాను అని ఫుల్ ఎనర్జీతో అరిచాడు సుమన్ శెట్టి. అయితే టాస్క్లో ఓడిపోతే ఇంత ఓవర్ యాక్షన్గా ఏడవడం ఏంటి అని అనిపిస్తుంది ఈ సీన్స్ చూస్తుంటే. చాలా ఓవర్ చేసింది ఆయేషా. మొత్తం సెల్ఫ్ ఇట్లా చంపలు కొట్టుకుంటూ అంత ఓవర్ యాక్షన్ లేదు అనిపించింది. దానికి తోడు వీళ్ళందరూ ఏదో పెద్ద అన్నట్టుగా ఓదార్చారు, ఓకే. దీంతో పాటు మాధురి కాడు కూడా చాలా ఎమోషనల్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఏంటో గేమ్లో ఓడిపోతే ఏడవడం ఏంటో. స్టార్టింగ్లో వచ్చినప్పుడు సా మన తనుజని ఆయేషా అంటుంది, గేమ్లో ఓడిపోతే ఏడితే అంత ఎమోషనల్ అవుతుంది అది ఇది అనేసి. ఇప్పుడు తనే ఎమోషనల్ అయ్యింది. చాలా చాలా ఓవర్ అనిపించింది నాకైతే. మీకు చూసిన వాళ్ళకు మీకు కూడా అలాగే అనిపించి ఉంటుంది, అంత ఓవర్ అవసరం లేదనేసి.
అయితే సుమన్ శెట్టితో పాటు గౌరవ్ కూడా కెప్టెన్ అయ్యాడు. ఈ సంతోషం బాగుంది అనేలోపే బిగ్ బాస్ ఓ ట్విస్ట్ ఇచ్చాడు. నిఖిల్, మీ దగ్గర ఉన్న కంటెండర్ పవర్ ఉపయోగించి కెప్టెన్ అయ్యే సమయం వచ్చింది. కొత్త కెప్టెన్ ఇద్దరిలో నుంచి మరో కెప్టెన్ అవుతారు అని బిగ్ బాస్ చెప్పాడు. దీంతో కాసేపు ఆలోచించి గౌరవ్ని తన అపోనెంట్గా ఎన్నుకున్నాడు నిఖిల్. దీంతో అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే సుమన్ శెట్టితో కాకుండా తనకి ధీటుగా ఉండే గౌరవ్తో పోటీ పడడానికి నిఖిల్ రెడీ అవ్వడం విశేషం. మరోవైపు డ్రెస్ ఐరన్ చేయడానికి పిలిచాడు కళ్యాణ్. ఎవరి పనో నేనెందుకు చేయాలిరా అంటూ ఆయేషా గట్టిగానే క్లాస్ పీకింది. కళ్యాణ్ చేతిలో ఉన్నది తనుజ డ్రెస్.
దీంతో ఆయేషా ఇలా రియాక్ట్ అయింది. నువ్వు కావాలంటే నీకు నచ్చిన వాళ్ళ డ్రెస్సులు ఉతుక్కో, ఆరబెట్టుకో, ఐరన్ చేసుకో, నాకేం కర్మరా బాబు అంటూ క్లాస్ పీకింది కళ్యాణ్కి. మరోవైపు సంజనతో ఇమాన్యుయల్ ఒంటరిగా మాట్లాడుతూ ఓ ఇంట్రెస్ట్ విషయం చెప్పాడు. భరణి, తనుజ, దివ్య మధ్య ఉన్న బాండ్స్ గురించి నేను కామెడీ చేయడం వల్ల ఆడియన్స్ దృష్టిలో అదే గుర్తుందని భరణి అన్న నాతో అన్నాడని చెప్తాడు ఇమ్ము. అలానే ఎప్పుడైనా నేను డేంజర్ జోన్లో ఉన్నప్పుడు, ఇంట్లో ఎవరు నన్ను కాపాడలేనప్పుడు నువ్వు నాతో ఉంటావా అని అడిగాడు అంటూ ఇమ్ము చెప్పాడు. ఈ మాటకి సంజన అవాక్కయింది. ఓకే, నీ దగ్గర ఉన్న పవస్ పవరాస్త్ర ఉంది కదా, దానికోసమే నేను ముందే లాక్ చేస్తున్నాడు భరణి గారు అంటూ సంజన చెప్పుకొచ్చింది. నేను అంతా అయితే నీ వైపు న్యాయం ఉండి హౌస్లో మిగిలిన పదిహేను మంది నీకు వ్యతిరేకంగా ఉంటే అప్పుడు నేను నిర్ణయం తీసుకుంటాను అని చెప్పా అని ఇమ్ము సంజన గారితో చెప్తారనమాట ఈ విషయం. కాసేపటి తర్వాత ఆయేషా కిచెన్లో గిన్నెలు తోముతూ మళ్ళీ రీతుని గెలికింది. రీతు, ఇక్కడ సింక్ దగ్గర సరిగ్గా నువ్వు క్లీన్ చేయలేదు అని ఆయేషా చెప్పింది. దీనికి నేను చేశాను, ఏమైనా ఉంటే భరణి గారిని అడగండి అంటూ రీతు చెప్తుందన్నమాట. దీనికి ఆయేషా డైలాగ్ కొట్టింది. అమ్మాయిలం మేం కదరా, మనం ఇంట్లో చేయమా పనులు అంటూ సెటైర్ వేసింది. కానీ మొన్న ఒక్కరో గిన్నె దోమడానికి చాలా సతాయించింది, పెద్ద గొడవ పెట్టింది. మళ్ళీ పైకి ఆయేషా ఇలాంటి డైలాగులు చెప్పడం ఏంటో అని అనిపించింది. అయితే దీనికి రీతు, ఎందుకు ఇప్పుడు అవన్నీ మాట్లాడుతున్నావు, చేస్తానని చెప్పా కదా అని రీతు అక్కడి నుంచి చిరాకు పడుతూ వెళ్ళిపోయింది. ఇక ఇది చూసి డీమాన్ ఆయేషా దగ్గరికి వెళ్ళి రీతుకు సపోర్ట్గా మాట్లాడాడు. దీంతో డీమాన్ పై రెచ్చిపోయింది ఆయేషా. డీమాన్ ఎవరో మాట్లాడుతుంటే ఏంటి పవన్ వాయిస్ లేస్తుంది అమ్మాయి మీద అంటూ మాధురి మధ్యలో వచ్చేసింది. వీళ్ళ ఇద్దరు ఓవర్ యాక్షన్ అయితే హౌస్లో చాలా బీభత్సంగా ఉంది అని అనిపిస్తుంది చూస్తూ ఉంటే. సో డీమాన్ అయితే కరెక్ట్గానే మాట్లాడతాడనమాట. సో మధ్యలో ఈ గౌరవ్ కలిగించుకుంటాడు. సో భయ్య, నేను అక్కడ అమ్మాయి అని కాదు, ప్రాబ్లం ఇది కదా అని చెప్తున్నా అంటూ గౌరవ్ మీద కూడా కొంచెం సీరియస్ అయినట్టు మాట్లాడతాడనమాట పవన్.
తర్వాత గౌరవ్, నిఖిల్ ఇద్దరికి గెలుపు కొరకు చివరి వరకు అనే టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. పోటీదారులు తమ ప్లాట్ఫామ్పై ఉన్న కర్రలపై నిలబడి రోప్స్కి కట్టిన వెయిట్ బ్యాగ్ని హ్యాండిల్ ద్వారా లాగుతూ కాళ్ళు కింద పెట్టకుండా బ్యాలెన్స్ చేస్తూ నిలబడాలి. బజర్ మోగిన ప్రతిసారి సంచాలకులు చెప్పిన వెయిట్ బ్యాగ్ని తను పిలిచిన ఇంటి సభ్యులు కెప్టెన్ అవ్వడానికి అవ్వకూడదు అని ఎవరైతే అనుకుంటారో ఆ వ్యక్తికి ఆ హుక్కి ఆ బ్యాగ్స్ పెట్టాల్సి ఉంటుందన్నమాట. సో అంటూ బిగ్ బాస్ అయితే రూల్స్ ఈ రూల్స్ పాస్ చేస్తాడు. ఈ టాస్క్కి తనుజ సంచాలకగా టాస్క్ మొదలు పెట్టగానే నిఖిల్ కంటే గౌరవ్ చాలా స్ట్రాంగ్గా బలంగా కనిపించాడు.
గేమ్ కూడా అలానే జరిగింది. కాసేపటికి నిఖిల్ తన చేతికి ఉన్న రోప్ని మోయలేక వదిలేశాడు. దీంతో టాస్క్లో గెలిచి మళ్ళీ గౌరవ్ కెప్టెన్ అయిపోయాడు. ఇక కెప్టెన్సీలో ఇద్దరు మాట్లాడుకొని ఒక డిసిషన్ తీసుకున్నారు. అయితే ఆయేషాకి పడుకోవడానికి బెడ్ లేదు కనుక నువ్వు ఇంకో ఇద్దరు అమ్మాయిలతో కలిసి కెప్టెన్ రూమ్లో పడుకోవచ్చు, మిగిలిన బెడ్స్పై బయట మేము పడుకుంటాం అని సుమన్ శెట్టి చెప్పాడు. ఈ మాట చెప్పగానే ఆయేషాతో సహా లేడీస్ అందరూ క్లాప్స్ కొట్టారు. ఫస్ట్ బంతికే సిక్సర్ కొట్టావా అంటూ మిగిలిన వాళ్ళు అరిచారనమాట. మొత్తానికి ఇలా సుమన్ శెట్టి కెప్టెన్గా తన మార్క్ బిగ్ బాస్లో చూపించాడనే చెప్పుకోవచ్చు.